సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూలో చెలరేగిపోయిన అమూల్య భద్రకాళిలా దూసుకుపోతున్న అమూల్య మరి పారిపోతున్న విశ్వ అసలు ఏం జరిగింది మరి అమూల్య కోపానికి విశ్వ బలవుతున్నాడా మరి ఖచ్చితంగా విశ్వకి బుద్ధి రావాలా బుద్ధి రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా మరి ప్రాణాపాయంతో కొట్టుమిట్టాడుతున్న రామరాజుకి స్పృహలోకి రావాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజుకి పల్స్ నార్మల్ రేటుకి వస్తుంది బీపీ పల్స్ అన్నీ కూడా నార్మల్గా చూపిస్తూ ఉంటాయి ఇంకా ఐసీయూ బయట ఉన్న ధీరజు తర్వాత ప్రేమ ప్రేమ చూస్తుంది ఒరే ధీరజ్ ఒకసారి అటు చూడరా ఒకసారి అటు చూడరా మామయ్య గారిది పల్స్ బీపీ నార్మల్కి వచ్చింది థ్యాంక్ గాడ్ మామయ్య గారికి ప్రమాదం లేదురా అని చెప్పి అనగానే ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది అని చెప్పి చూస్తూ ఉంటాడు నిజంగానే వన్ ట్వంటీ బై ఎయిటీ అలా కనిపిస్తూ ఉంటే ఇంకా నమ్మలేకపోతాడు ధీరజ్ ఇంకా వెంటనే నర్సు బయటికి వచ్చి అక్కడ ఉన్న తిరుపతిని కేకేసి ఇక్కడ అర్జెంటుగా ఎవరైనా వాళ్ళ వాళ్ళని పిలుచుకురండి అని చెప్పి అనగానే ఇంకా అక్క అక్క అని చెప్పి వేదవతిని పిలుచుకొస్తాడు ఇంకా వేదవతిని చూపించి బా బాబా నార్మల్ స్థితికి వచ్చాడు బీపీ నార్మల్గా ఉంది ఊపిరి పిలుచుకుంటున్నాడక్క నీ బాధ అర్థమైంది ఆ దేవుడికి అని చెప్పి అనగానే ఇంకా వెంటనే డాక్టర్ వచ్చి చూడండి మీరు అతనికి బీపీ నార్మల్గా వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు కానీ అతనికి అప్పుడప్పుడు మధ్య మధ్యలో బీపీ డ్రాప్ అవుతుంది అది చాలా ప్రమాదకరం అందుకనే మేము అబ్జర్వేషన్లో ఉంచాము మీరు కంగారు పడకండి మమ్మల్ని కంగారు పెట్టకండి ఏమో ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి దయచేసి మీరు మీ దేవుణ్ణి కానీ ప్రార్థించుకోండి అని చెప్పేసి డాక్టర్ గారు లోపలికి వెళ్ళిపోతారు ఇంకా వేదవతి పరిస్థితి చెప్పలేనంత బాధగా ఉంటుంది అప్పుడే సంతోషం అందులోనే ఆవిరైపోతుంది ఏంట్రా తమ్ముడు పరిస్థితి ఆయనకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఇంత అతను ఒక్కరోజు కూడా ఒక జలుబు రాలేదు ఒక జ్వరం రాలేదు ఒక తుమ్ము రాలేదు ఒక దగ్గు రాలేదు ఇలా అకస్మాత్తుగా కుప్పకూలిన మనిషికి గుండె మధ్య మధ్యలో డ్రాప్ అవడం ఏంటి అంత వీక్ అయిపోవటం ఏంటి కన్న పిల్లల మీద ప్రేమ పెంచుకుని పోరాడుతుండడమే అని చేసిన పాపమా పిల్లల్ని ప్రేమగా పెంచుకుంటే ఆ పిల్లల గుండెల మీద తన్ని గుండె వీకేయ్యేంతలాగా ప్రవర్తించడం అతను చేసింది తప్ప అని చెప్పి ఏంట్రా తమ్ముడు అవునా అని చెప్పేసి అంటూ ఉంటే తిరుపతి అక్క నువ్వు అలాంటి బాధపడకక్క లేదు బావకి అలా ఉండదు అతను మామూలు అవుతారు నువ్వేం కంగారు పడకు అనగానే ఇంకా అక్కడ ఇద్దరు నర్సులు ఉంటారు వాళ్ళిద్దరూ ఏంటో పాపం ఆయన కళ్ళు మూసినంతసేపు కూతురు కోసమే తాపత్రయం పడుతున్నట్టు అనిపిస్తుంది అలాంటి కూతుర్లు కూడా ఉంటారా తండ్రి ప్రాణాలు తీసి పెళ్లి చేసుకోవాలా అని చెప్పి అలా లేచిపోయి వెళ్ళిపోవటం వల్ల తండ్రి చనిపోతాడని తెలిసి కూడా అంత పని చేసిందంటే అదేం కూతురు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా చందు అక్కడ ఉండి వింటాడు విని అవును దీని అమూల్యనే కారణం అమూల్యకి ఆ విశ్వాగాన్ని ప్రేమిస్తున్నప్పుడు నేను పదే పదే చెప్పాను అమ్మా వాడు మన కుటుంబానికి తగినవాడు కాదు అలా అని చెప్పి నాన్న నిన్ను అపురూపంగా పెంచాడు నువ్వే చిన్న తప్పు చేసినా నాన్న గుండె ఆగిపోతుందని చెప్పి చెప్పాను నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పాను కానీ అమూల్య వినలేదు కాబట్టి అమూల్యకి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి బయలుదేరతాడు ఒరే పెద్దలుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళకురా ఆ ఇంటికి వెళ్తే గొడవలు అవుతారా నన్ను అర్థం చేసుకోరా అనగానే చూడు మామయ్య నేను మీద గౌరవంతో చెప్తున్నాను తప్పుకో మామయ్య అని చెప్పి చెప్పానంగానే ఇంకా తప్పుకుంటాడు వెళ్ళిపోతాడు చందు ఇంకా అక్కడే ఉన్న ప్రేమ ధీరజ్ ధీరజ్ నా గుండె చెప్పుడు నాకు తెలియటం లేదు ప్రేమ నిజంగా నా గుండె కొట్టుకుంటుందా చూడు ప్రేమ అని చెప్పి అనగానే ఒరే ధీరజ్ ఎందుకురా అంత కుంగిపోతున్నావు మీ నాన్నగారికి ఏం కాదు మామయ్య గారి మామూలు పరిస్థితికి వస్తారు అనంగాని లేదు ప్రేమ ఆయన మాకు చూసిన అభిమానం ప్రేమ హంత చాలా చిన్న మాది బుడతా భక్తి లాంటిది అసలు మా నాన్న లేకపోతే నేను బ్రతకలేను ఆయన అంటే నాకు అంత ప్రేమ ఆయన ఈరోజు అక్కడ జీవజేవన్లా ఉంటే నేను ఇక్కడ నిలబడ్డాను అంటే నా గుండె ఆగిపోయినంత పని అవుతుంది ప్రేమ అని చెప్పి అనగానే ఆయన మా చెల్లికి అంత ధైర్యం లేదు తనని ఎవరో మార్చి ఎడమార్చి ఇంత పని చేసేలాగా మా కుటుంబం మీద పగబట్టి తన పెళ్లి చేసుకోవడానికి ప్రేరేపించారు కానీ ఎవరైనా సరే వదిలిపెట్టను నా చెల్లెలు పెళ్లి చేసుకోవడానికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టను అంతకు అంత వెయ్యి రెట్లు నేను వాళ్ళ మీద పగా ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి అనేసరికి ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది ఉలిక్కి పడుతుంది అసలు ప్రేమ ఎందుకు అంతగా భయపడుతుంది ప్రే పెళ్ళికి ఇంత గొడవ రాదాంతం జరగడానికి వల్లి కదా కారణం మరి వల్లికి భయం లేని భయం ప్రేమకి ఎందుకు వచ్చింది అని చెప్పేసి మనకు అనిపిస్తుంది ఇంకా అక్కడి నుంచి చందు సడన్గా వెళ్తున్నాడనే విషయం తెలుసుకున్న ధీరజ్ చందుని తీసుకురావడానికని బయలుదేరి వెళ్తాడు ఇంకా అప్పుడు ప్రేమ అక్కడ కూర్చుని చాలా అచ్చేత పడుతూ ఉంటుంది నిజంగా ధీరజ్ ఇలా మాట్లాడుతున్నాడేంటి ఈ పెళ్లికి కారణమైన వాళ్ళని వదలని ఏంటి నిజంగా ఈ పెళ్ళికి కారణం నేనే అని తెలిస్తే మరి ధీరజ్ నాకు ఎలాంటి బుద్ధి నాకు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు అయినా నేను చేసిన తప్పేంటి వాళ్ళ కుటుంబ పరువు పోకుండా కాపాడ కాపాడాను అంతే తప్ప తనకి పెళ్లి చేయాలని మాత్రం కాదే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా అప్పుడే ప్రేమ అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది ఏంటి ప్రేమ నువ్వు ఆ కుటుంబానికి అమూల్యకి మంచి చేయాలని చెప్పి చూసి ఇప్పుడు నువ్వు నువ్వు తీసిన గోతులను పడబోతున్నావా నిన్ను ధీరజు ఒకవేళ నీ కారణంగా అమూల్య పెళ్లి చేసుకుందని తెలిస్తే నీకు జీవితంలో క్షమిస్తాడా అసలు నిన్ను భారీగా అంగీకరిస్తాడా మరి నువ్వు చేసింది ఏంటి అమూల్యకు నువ్వు ఇచ్చిన సలహా ఏంటి అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని తన నీడ అంతరాత్మ పాజిటివ్గా ఒకరు మాట్లాడుతుంటే ఒకరు నెగిటివ్గా మాట్లాడతారు కదా అలాంటప్పుడే పాజిటివ్ అంతరాత్మ చెప్తూ ఉంటుంది అవును నేను చెప్పింది గుడ్ డెసిషనే అమూల్య అలా ఒంటరిగా ఆ విశ్వఘాడితో వస్తే క్యారెక్టర్ లేని అమ్మాయి అని చెప్పి ఈ జీవితాంతం మా ఇంట్లో అలా ఉండిపోవడం కరెక్టా అవును కరెక్టే నువ్వు చేసింది తప్పే అనం కాదు ముమ్మాటికి చేసిన తప్పు కాదు తన క్యారెక్టర్ని మా మామయ్య గారి కుటుంబ పరువుని ప్రతిష్టని కాపాడగలిగాను నిజం తెలిసిన రోజున ఏదో ఒక రోజు వాళ్ళిద్దరికీ పెళ్ళి జరుగుతుంది ఆ ఇంటి కోడలుగానే ఉంటుంది వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి నేను అలాంటి ఐడియా ఇచ్చాను నా ఇందులో నా స్వార్థం ఏమీ లేదు దాని అమూల్యని కాపాడటానికే నేను చేశాను అనగానే పక్క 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 నవ్వుతుంది మరి నెగిటివ్ అంతరాత్మ అలా అని నువ్వు అనుకుంటే ఎలా ప్రేమా పెళ్ళి కాకుండానే తాలిబుడ్డు మెడలో వేసుకుంది అంటే అది ఎంతటికీ దిగజారుతుందో తెలుసా రేపు మీ అన్నయ్య తను తాలి కట్టలేదని చెప్పి అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకోలేదని ఆ ఇంటి నుంచి గెంటేస్తే అప్పుడు తన పరిస్థితి ఏంటి ఇంతకాలం పెళ్లి కాకుండా ఆ ఇంటి కోడలుగా చలామణి అయిందని తన భవిష్యత్ ఏంటి ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నావా ఎప్పుడొకప్పుడు ధీరజ్కి విషయాలను తెలిసిపోతాయి నేను బయటకు గెంటేయడం కూడా జరిగిపోతుంది నో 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 అని చెప్పేసి అని బయటకు వస్తుంది నిజంగానే నేను చేసిన పని తప్పుగా భావిస్తాడా ధీరజు ఆ కుటుంబం నుంచి నన్ను గెంటేస్తాడా ఎప్పటికీ నా పరిస్థితి ఏమవుతుందో అని చెప్పేసి ఏడ్చుకుంటూ కూర్చోంగానే అక్కడికి నర్మద వస్తుంది ఏంటి ప్రేమ ఎక్కడ కూర్చున్నావేంటి ధీరజ్ ఏడి అని చెప్పాను కానీ ధీరజు చందుబావ అమూలి దగ్గరికి వెళ్తున్నాడని తెలిసి చాలా కోపంగా బయలుదేరాడక్క ఏమవుతుందో టెన్షన్గా ఉంది అనగానే నాకు టెన్షన్గానే ఉంది మన గోడ మీద బల్లి వల్లి ఎక్కడుంది అని చెప్పి అనగానే ఏమో అక్క ఇక్కడైతే లేదు అని చెప్పేసి అనగానే సరే నువ్వు ఉండు నేను ఎప్పుడే వస్తాను అని చెప్పి గారి దగ్గరికి వెళ్ళు అని చెప్పి అంటుంది ఇంకా ఏడ్చుకుంటూ ప్రేమ వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్తుంది ఏంటి ఏంటి ఏం జరుగుతుంది దీరోజు చందు ఎక్కడికి వెళ్ళారే అని చెప్పి అనగానే అత్త వీళ్ళంతా అమూల్య మీద కోపం పెంచుకుని అమూల్య దగ్గరికి వెళ్తున్నారత్తా అనగానే ఏంటి ఆ అమూల్య దగ్గరికి వెళ్తున్నారా అది మా ఇంట్లో నుంచి చచ్చిపోయింది అనుకుంటున్నాము ఇంకా అది బతుకుందని వీడు అనుకుంటున్నారా ఏం మాటలత్తా ప్లీజ్ అత్తా అమూల్యని అపార్థం చేసుకోవద్దు ఏంటే చేసుకోవద్దు అది ఈరోజు మీ మామయ్య ప్రాణాలతో పోరాడడానికి కారణమైంది రేపు నా ప్రాణాలు కూడా తీస్తుంది ఎవరి ప్రాణాలని అది ఉంచదు అలాంటి కూతుర్ని కన్నందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఇంకా దాన్ని సమర్థిస్తున్నావా నువ్వు అని చెప్పి అనేసరికి ప్లీజ్ అత్తయ్య ఎంతైనా మీ కన్న కూతురు అని చెప్పి అంటూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా మరి విశ్వ విశ్వ ఎలాగైనా నన్ను మోసం చేసింది నేను దానికి ట్విస్ట్ ఇద్దామని చెప్పి అనుకుని షాక్ ఇద్దామని చెప్పి అనుకుంటే అది నాకు ఐదు వందల కెపాసిటీ షాక్ ఇచ్చింది నేను కాబట్టి తట్టుకు నిలబడగలిగాను అయినా దాని కింది తెలితేట్లు ఎలా వచ్చాయి చూడటానికి అమాయకత్వంతో మొహంలో అసలు భయం భయంతో ఉండే ఈ అమూల్య ఇంత పెద్దగా నిర్ణయం ఎలా తీసుకుంది దాన్ని నోటముట బయట పెట్టించాలి అని చెప్పేసి అనుకుంటాడు ఇంకా ఇదిలా ఉండగా మరి ప్రేమ అక్కడ కూర్చుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది తనకి అమూల్య అమూల్యకి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ఎలా వచ్చింది అది పెళ్ళి కాదు కదా మెడలో తాళి తనంతలు తను కట్టుకుంది కదా దానికి కారణం ప్రేమనే ప్రేమకి ప్రేమ విశ్వాకి ఫోన్ చేయంగానే ఆ ఫోను రూమ్లో ఉండంగా మరి అమూల్య లిఫ్ట్ చేసి అక్కడ జరిగిన విషయాన్నంతా మరి బాధతో కన్నీరు మున్నీరుగా ప్రేమకి చెప్పడంతో ప్రేమ తనకి ఒక సలహా ఇస్తుంది నువ్వు విశ్వాతో ఇప్పుడు తాలిబొట్టు ఏమీ లేకుండా అలా వస్తే నీ క్యారెక్టర్ బ్యాడ్ అయిపోతుంది నువ్వు చచ్చిపోతాను అంటున్నావు ఇప్పుడు నీకు ఒకరి మార్గం ఉంది ఆ తాలి కట్టుకుని వచ్చేసే అని చెప్పడంతో తను తాలిబొట్టు కట్టుకుని వస్తుంది ఆ విధంగా పరిస్థితులు తారిమారయ్యాయి కోడలుగా ఇంటికి వెళ్లాల్సి వచ్చింది మరి ఇప్పుడు ధీరజ ఏమో ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి గుర్తు చేసుకుంటుంది ఇంకా అది అందులో ప్రేమ తప్పేమీ లేదు మరి అప్పుడు తీసుకునే నిర్ణయం అయితే కరెక్టే మరి ధీరజ్కి ఎలా అర్థమవుతుందన్నది చూడాలి ఇంకా ఇలా ఉండగా మరి నర్మద వల్లి అని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళేసరికి ఇంకా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరితో టిఫిన్ తింటూ ఉంటుంది ఇంకా అక్కడ అది చూసి ఒక్కసారిగా వీళ్ళు ముగ్గురు ఇంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు అసలు వీళ్ళు మనుషులేనా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడికి వెళ్తుంది నర్మద ఇంకా ఇదిలా ఉండగా మరి విశ్వ అమూల్య ఉన్న రూంలోకి డోర్ కొడతాడు డోర్ కొట్టంగానే ఓపెన్ చేస్తుంది ఇంకా డోర్ లాక్ చేస్తాడు విశ్వ ఏ డోర్ ఎందుకు లాక్ చేస్తున్నావు అనగానే ఏంటి నువ్వు నేను తాళి కట్టిన భార్యవి మూడు మూడు వేసిన ముద్దుల గారాబ భార్యవి అలా ఇలా అడుగుతావు నీతో నేను ప్రైవసీగా ఉండొద్దా ఇద్దరం మాట్లాడుకోవద్దా డోర్ ఓపెన్ చేసుంటే పద్ధతిగా ఉండదు కదా ఏ విశ్వ నోర్ మొయ్ మనిద్దరం భార్య భర్తలు ఏంటి ఏంటమ్మా మరి అక్కడ చెప్పింది ఏంటమ్మా భార్యాభర్తలు అని చెప్పు ఓహో బాగానే ఊసరి వెళ్ళ రంగులు మార్చుతున్నావే నేనే ముదురనుకుంటే నన్ను బుట్టల్లో పెట్టి అమ్మేసే అంత దేశముద్రగా తయారయ్యావు అయినా నీకు ఎన్ని తిరిగితేటలు వచ్చాయే మెడలో తాలి కట్టుకుని ఎలా వచ్చావు దీని అంతటికీ నీ తిరుగుతేటలేనా అని చెప్పి అనగానే ఇంకా అమూల్య అవునరా నా తెలివితేటలే ఏ పిల్లిని బంధించి కొడితే పులి అవ్వకుండా మారుతుందా అలాంటి పరిస్థితే ఇది నాతో పెట్టుకోకు నీకు పుట్టగతులు లేకుండా చేయగలుగుతాను నేను ఈ ఇంటిలో కుడికాలు పెట్టలేదురా ఎడమకాలు పెట్టాను అంటే ఇంటిని నాశనం చేయడానికి నువ్వు నా పుట్టింటి వాళ్ళని నాశనం చేస్తానంటున్నావు కదా నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా నేను కూడా నీలాగే రంగేసుకుని మాయా పండగ పన్నాగం పన్ని నీ కుటుంబాన్ని మీ పెద్దమ్మని నిన్ను మీ నాన్నని సర్వ నాశనం చేస్తాను ఇది నా మాటగా తీసుకో అనగానే ఎన్ని గుండెలే నీకు మా కుటుంబం నాశనం చేస్తావా అని చెప్పి గొంతు పట్టుకుంటాడు చూడు నువ్వు గొంతు పట్టుకుంటావో కాలు పట్టుకుంటావో నాకు అనవసరం మర్యాదగా వదలకపోతే ఇదిగో ఈ ఫ్రూట్స్ కోసే కత్తితో నీ పీకని నాలుగు ముక్కలుగా కోసి జైలుకి వెళ్ళిపోతా తృప్తిగా నేను నా నా టైం అంతా అక్కడ గడుపుకుంటా నా కుటుంబానికి ఒక సహాయం చేశానని మా నాన్నకి ఒక మేలు చేశానని హాయిగా నిద్రపోతా జైల్లో ఏమంటావు బాగుంది కదా ఈ ఐడియా మీ ముద్దుల భార్య ఐడియా ఎలా ఉంది ఏం విశ్వా బాగుందా అనగానే చంప మీద కొట్టినట్టుంది నిజంగా నీకు పుట్టినవేనా ఈ తెలివితేటలు ఇలా మాట్లాడుతున్నావు ఒకప్పుడు అమూల్య వేరు ఇప్పుడు అమూల్య వేరు అవునరా నిజమే ఒకప్పుడు అమూల్య వేరు ఇప్పుడు అమూల్య వేరు ఎందుకంటే నిన్ను చూస్తే మారాను ఏం చెప్పావు ఏం చెప్పావు కట్టుకథలు ప్రేమ అమూల్య నువ్వు లేకపోతే బ్రతకలేను నువ్వే నా ప్రాణం నీకోసం నేను చచ్చిపోతాను అమూల్య అని ఎన్నో కోతలు కోసావు కదరా అది నిజంగా ప్రేమి ప్రేమనుకుని మోసపోయాను కానీ ఇప్పుడు నీ మాయా పన్నాంగం అంతా తెలిసా కూడా నేను నేను ఎలా నమ్ముతానురా నువ్వేసే ప్రతి అడుగుకి రివర్స్ కౌంటర్ ఇవ్వాల్సిందే రివర్స్ గేర్లో నీ అంతు చూడాల్సిందే నీకే కాదు మీ పెద్దమ్మ కూడా చూపిస్తా చుక్కలు ఇందులో ఎంతమంది భాగస్వాములయ్యారో వాళ్ళందరినీ ఒక ఆట ఆడుకుంటా నేను అమూల్యని కానీ కోపం వస్తే చిరుత చిరుత పులిలాగా మారి వేటాడి వెంటాడి నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు నా పంటి ఘాటితో చంపేస్తా అని చెప్పేసి బాగానే హెచ్చరిస్తే అమో దీని దగ్గర ఉండడం కష్టం ఏమో ఈ కథతో నన్ను ఏం చేసినా చేస్తుంది అని రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి ఒక్కసారిగా కాలు జారి కింద పడతాడు ఇంకా అప్పుడే చందు అక్కడికి రాగానే ఇంకా వరుసగా లేచి విశ్వ ఏంట్రా ఇక్కడికి వచ్చావేంటి ఏంట్రా మా గుమ్మానికి వచ్చావు నీకు ధైర్యం అనగానే ఎక్కడ్రా అమూల్యని పిలువు ఏ అమూల్య అమూల్య అని చెప్పేసి అనగానే ఇంకా ధీరజు సాగర్ కూడా అక్కడికి వస్తారు అన్నయ్య ఎందుకన్నయ్య నాన్న చావు బతుకుల్లో ఉంటే ఇక్కడుండి మనం ఏం చేస్తామన్నయ్య లేదురా ఈరోజు ఆ అమూల్యని అది ప్రశాంతంగా ఉండకూడదు అది పెళ్లి చేసుకుంటుందా నాన్న ప్రాణాలు తీసి అని చెప్పే సనంగానే ఇంకా వెంటనే అమూల్య పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది రావడం రావడంతోనే హే అమూల్య గడప దాడి వచ్చావో మర్యాదగా ఉండదు లోపలికి వెళ్ళు అని చెప్పి అంటాడు విశ్వ ఇంకా వీళ్ళ ముగ్గురు నువ్వు ఎలా బతకగలుగుతున్నావే నాన్న నాన్న ప్రాణాలు గాల్లో వేలాడుతూ ఉన్నాయి ఏ టైంలో ఎలా ఉంటుందో తెలీదు నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకుంటే నాన్న ప్రాణం పోయేలాగా చేస్తావా అని చెప్పేసి అని గుండెలు బాదుకుని చందు ఏడుస్తూ ఉంటే ఇంకా ధీర్య సాగర్ రా అన్నయ్య రా అని చెప్పి లాక్కుని తీసుకుని వెళ్ళిపోతారు ఇంకా తెలుసుకున్న అమూల్య నాన్న పరిస్థితి ఎలా ఉందో ఎంత ఘోరంగా ఉందో అన్నయ్యలు అంతగా ఏడుస్తున్నారు అంటే నాన్న పరిస్థితి చాలా ఘోరంగా ఉండుండొచ్చు అని చెప్పి ఒక్కసారిగా అమూల్య కూడా కుప్పకూలుతుంది ఇంకా విశ్వ లోపలికి వచ్చి చూసావా ఒక్క దెబ్బకి రెండు పిట్టలు ఇప్పుడు చూడవే మీ నాన్నని మీ అన్నదమ్ములు వెనకేసుకొస్తానన్నావు కదా వాళ్ళందరూ నీ మీద అసహించుకుంటున్నారు చీ తూ అని ఉమ్మేస్తున్నారు నీ కారణంగా మీ నాన్న ప్రాణాలు గాల్లో వేలాడుతున్నాయి కాబట్టి నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది ఇప్పుడు కదా నేను సాధించానని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలుగుతాను అని చెప్పేసి ఇంకా సంతోషంతో ఊయలు కూర్చుని ఊగుతూ ఉంటాడు ఇంకా అమూల్య కష్టాన్ని భర్తతో చెప్పుకుంటారు లేదంటే తల్లితో చెప్పుకుంటారు ఈ రెండూ లేనప్పుడు ప్రాణం ఎలా ఉంటుంది నిజంగా అలాంటప్పుడు ఎంతటి ఎంతటికైనా మనిషికి చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి మంచి మీద పడుకుని ఘోరంగా ఏడుస్తూ ఉంటుంది అమూల్య ఇంకా ఇదిలా ఉండగా నర్మద టిఫిన్ సెంటర్లో కూర్చుని దర్జాగా ఇడ్లీ తింటున్న భాగ్యం ఆనందర వల్లిని చూసి షాక్ అయిపోయి అయినా అదేంటి వల్లి టేబుల్ కింద దాక్కుందేంటి పిన్ని అని చెప్పి కానీ అబ్బే నేను దాక్కుకోవడం ఏంటి నర్మదా డబ్బులు పడిపోయితేనూ తీసుకుంటున్నాను అని చెప్పేసి లేచి లేచరించుట్టుంది అయితే అంటాం కానీ నేనెందుకు నిన్ను చూసి భయపడతాను మేము తప్పు చేసామో ఏంటి మాకెందుకు భయం అనగాని తప్పు చేశారో లేదో అన్నది మీరు ఇలా చెప్తారు అమూల్య విషయంలో ఏమన్నా చేసావేమో అని భయం వేస్తుందేమో అందుకే దాక్కున్నావేమో అనుకుంటున్నాను వల్లి అని చెప్పాను కానీ నువ్వు బాగున్నావు నర్మదా నేను వల్లి విషయంలో తప్పు చేయడం ఏంటి వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుని వచ్చానని చెప్పారు కదా మళ్ళీ నువ్వు నన్నెందుకు అనుమానిస్తున్నావు అనగానే చూడమ్మాయి ఆ ఇంటికి నువ్వు కోడలివే నా కూతురు కోడలే నీకంటే నా కూతురు పెద్దది ఏదో మా ఆయనకి షుగర్ ఎక్కువ ఆకలి తట్టుకోలేరని చెప్పి టెన్షన్ తట్టుకోలేక ఇడ్లీ ఇప్పించి తింటుంటే నా కూతురు ఆకలితో ఉందని ఇడ్లీ తినిపిస్తుంటే మాకేం బాధలేదని మేమే ఇదంతా చేశామని ఎలా అనుకుంటావు అది నోరా తాటి అని చెప్పేసి అడుగుతుంది చూడండి గారు బాధ అనేది అందరికీ ఉంటుంది మీకే కాదు నిజమే మీరు టిఫిన్ తింటుంటే నేను కాదని అనటం లేదు కానీ ఈ విషయం జరిగినప్పటి నుంచి మీలో మీ ముగ్గురులో ఒక రకమైన భయాన్ని చూస్తున్నాను చాలా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు దీంట్లో ఏదైనా మీరు తప్పు ఉంటే మాత్రం ముందే చెప్పండి లేదంటే నాకుగా నేను తెలుసుకున్నాక మీ హస్తం దీంట్లో ఉందని తెలిస్తే మిమ్మల్ని మామూలుగా వదలను అని చెప్పేసి అంటుంది నర్మదా నువ్వేటన్న చేసుకో మాకేం తెలుసు అలా జరిగిద్దని అయినా ఇలా మాట్లాడతావేటి అని చెప్పేసి అంటుంది ఇంకా చూడవల్లి నాటకాలు ఆడకు అమూల్యకి నీతో ఆ మధ్యన చాలా ఫ్రెండ్లీగా ఉండేది విశ్వ ఎక్కడికి వెళ్ళి అక్కడికి తీసుకెళ్లేదానివి ఇప్పుడు కూడా అమూల్యని ఇంట్లో నుంచి తీసుకెళ్ళింది నువ్వేనని నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది ఏటి నర్మదా ఏటెలా మాట్లాడతావు నీకెలా తెలుసు నేను తీసుకెళ్ళానని నేను నే కాదు కదా మా అమ్మ కదా తీసుకొచ్చింది అని నోరు జారుతుంది ఏంటి మీ అమ్మ తీసుకొచ్చిందా నువ్వు కాదా అవును మా అమ్మే తీసుకొచ్చింది ఫీజు తీసింది మా అమ్మాయి కదా అనగానే ఇంకా ఒక్కసారిగా చెంప పగలు కొడుతుంది నర్మద ఏంటి నా చెంప పకలు కొట్టావేంటి ఫీజు తీసింది మీ అమ్మ అని చెప్పావు కదా అందుకే పగల మీ అమ్మ చెంప పగలగొట్టలేక కొట్టలేక అని చెప్పి అనగానే అమ్మోయ్ చూడవే అనగానే భాగ్యం ఒక చెంప పగలగొడుతుంది కొడుతుంది ఏంటి ఫీజు తీసింది నేనా మా తిండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటుంది అనగానే ఇంకా నర్మద అవును ఒకరి పాపాన్ని ఒకరు దాచిపెట్టుకోండి కడుక్కోండి చంపలేసుకోండి మిమ్మల్ని మాత్రం మామయ్య గారి పరిస్థితి తీసుకురావడానికి కారణం మీ ఇద్దరిని అర్థమయ్యాక ఇప్పుడే పోలీసులకు చెప్తాను మీ కుట్రా కుతంత్రం బయటపెడతాను అనగానే అమ్మా అమ్మా అమ్మ నేను ఇందులో లేనమ్మా నా పేరు మాత్రం ఏం పెట్టకమ్మా అని చెప్పేసి అంటాడు ఆనందరావు ఇంకా అస్సలు వదిలిపెట్టను మిమ్మల్ని అని చెప్పి కోపంతో ఇంకా వస్తూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా అసలు నీకు బుద్ధి ఉందా ఏటీ వల్లి ఇంతవరకు ఎవరికి తెలియదు అనుకుంటే అలా ఇలా నోరు జారిపోయేవి ఫీజు తీసింది నువ్వేనని ఎలా నోరు జారి నేనే నన్ను ఆమెది ఎలా చెప్తావు అంటే అమ్మ ఆ నర్మద రంగంలోకి దిగితే ఎవరు ఏ తప్పు చేసినా కనిపెట్టేసిద్ది ఏమో ఆ ఫీజు తీసింది నువ్వే కదా మన చేతులతో మనమే చెప్పేస్తే పాపం పోయినట్టుగా అర్థం చేసుకుంటుందని చెప్పేశాను అంతే తప్ప అది ఇలా లాజికల్గా అడిగిద్దని నన్ను టెన్షన్ పెట్టి నిజం రాబట్టుకుంటుందని నాకు అసలు తెలియదే అమ్మా మరి అదే కదే దానికి నీకున్న తేడా ఇప్పుడు కనుక నేను అక్కడికి వస్తే మా తాట తీసేస్తారు మేము వెళ్ళిపోతామమ్మా హాస్పిటల్కి అయితే మేము రాము పదమ్మా పద భాగ్యం మనం వెళ్ళిపోదాం అమ్మ నువ్వు లేకపోతే అక్కడ ఒక్కదాన్ని బతకలేని దయచేసి రావే అనంగానే చూడమ్మడు నీ కాపురం ఏదో నువ్వు చూసుకో మా బాధ ఏదో మేము పడతాం అని చెప్పేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటారు ఇంకా భాగ్యం అమ్మో నీకు దండం పెడతానే మా మావిగారు స్పృహ వచ్చిన ఉండవే అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి ఆ ముగ్గురు కొడుకులు అక్కడికి వెళ్ళటాన్ని తనకి ఇష్టం లేకుండా ఉంటుంది ఇంకా ప్రేమ ప్రేమకి చెప్పి ముగ్గురిని హాస్పిటల్కి రమ్మని చెప్పు ప్రేమ అక్కడ వద్దు అని చెప్పి అనగానే ఇంకా నర్మద సాగర్కి ఫోన్ చేస్తుంది సాగర్ ఎక్కడున్నారు అని చెప్పి అనగానే ఇదిగో అన్నయ్య అన్నయ్యని తీసుకొస్తున్నాం అక్కడ ఏ గొడవ పెడకండి ప్లీజ్ దయచేసి పాపం అమూల్య తప్పేమీ లేదు అమూల్య చిన్నపిల్ల తనని కంగారు పెట్టకండి అని చెప్పేసి అంటుంది సరే నర్మద అన్నయ్యని తీసుకుని హాస్పిటల్కి వస్తాం అని చెప్పేసి ఇంక ధీరజ్ చందు సాగర్ ముగ్గురు కూడా బయటకు వచ్చి ఒకరినొకరు పట్టుకుని ఏడ్చుకుంటూ ఉంటారు అన్నయ్య అన్నయ్య అని చెప్పి ధీరజ్ ఒరే ధీరజ్ ధీరజ్ అని చెప్పి ఇంక చందు ముగ్గురు కంటనీరు పెట్టుకుని ఈరోజు నాన్నకి ఇలాంటి పరిస్థితి వస్తుందని మన ఇల్లు ఇంత నిర్మానుష్యంగా ఉంటుందని కలలో కూడా ఊహించలేదురా అని చెప్పేసి అంటాడు ఇంకా అమ్మ ఒక్కతే ఉంది అమ్మకి నర్మదకి వీళ్ళందరికీ ఏమైనా టిఫిన్స్ తీసుకెళ్ళాలి వాళ్ళ పాపం ఏమి తినటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అనుకుంటూ వస్తూ ఉంటారు ఇంకా పాపం వేదవతికి ఆ ఐసీయూ దగ్గర నుంచి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ తిరుగుతూ కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి వెంటనే మొహం మీద నీళ్లు చల్లి నర్మద అత్తయ్య ఇలా అయితే కష్టం అత్తయ్య మీరు కూడా ఈ టిఫిన్ తినండి అని చెప్పి టిఫిన్ సెంటర్కి తీసుకువెళ్ళిన నర్మద అత్తయ్యకి ఇడ్లీ తినమని చెప్పి తినిపిస్తూ ఉంటుంది వద్దీ ఆయన తినకుంటే నేను తినని ప్లీజ్ ఏ నర్మద అని చెప్పేసి అంటుంది ఇంకా మరి ఎపిసోడ్ ఎండ్ అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి